The river festival మన ప్రతి సంవత్సరం అంటే లాస్ట్ గత సంవత్సరం నుంచి స్టార్ట్ చేశాము. ఈరోజు రివర్ ఫెస్టివల్ అంటే మన గోదావరి నది పక్కనే భద్రాచలం అండ్ మన జిల్లా మొత్తం నుంచి యూత్ అందరిది స్ఫూర్తి, ఉత్సాహం ఈరోజు చూసాము. ఈ పిల్లలందరూ చాలా మంచిగా ప్రాక్టీస్ చేసుకొని అన్ని విధాలుగా దేశంలో ఉన్న వేరే భాషలు, మన తెలుగు భాష గొప్పతనం చెప్పుకుంటూ భక్తి భావన ఇంకా ఉత్సాహం అన్ని మంచి పాటల మీద డాన్స్ పర్ఫార్మెన్స్ చేశారు. అండ్ దీనికి చాలా మంచి కోఆర్డినేషన్ ఇక్కడ స్థానిక యువకులు కూడా బాగా చేశారు. భద్రాద్రికా మహారాజ్ అని ఒక సోషల్ మీడియా హ్యాండిల్ చేస్తారు మన వంశీ గారు అండ్ his team. So అట్లానే మన జిల్లా మొత్తంలో సోషల్ మీడియా హ్యాండ్లర్స్ ముందుకు వస్తున్నారు. సో ఇది మన జిల్లాది భద్రాద్రి కొత్తగూడెంది ఒక గొప్పతనం, ఇక్కడ యువతది గొప్పతనం. ఎందుకంటే చాలా మంది ఏమనుకుంటారంటే వీళ్ళు అందరూ ఇప్పుడు ఈ తరం అయితే మొబైల్ పట్టుకొని తిరుగుతుంది, అట్లా లేదు. ఈ యువత ఒక సందేశం ఇస్తున్నారు, మొబైల్ పట్టుకోవడమే కాదు, మేము ఒక స్టెప్ వేసుకొని కూడా చూపిస్తాం అందరికీ. సో చాలా మంది ఇట్లా విమర్శలు కూడా చేస్తారు, గంజాయి ఇది అది అవన్నీ కాదు. అందరికీ ఆహ్వానిస్తున్నాము, రండి, మీరు డాన్స్ పార్టిసిపేట్ చేయండి, స్పోర్ట్స్ ఫిట్నెస్ లో ఫోకస్ చేయండి, గుట్టలు ఎక్కండి, నదిలో నడవండి. అండ్ భద్రాచలంలో ఎప్పటికైనా ఈ జోష్ ఖచ్చితంగా ఉంటది. ఈ యువత అందరూ ఇక్కడ ఇంకా ముందు పోతూ కూడా మంచి ప్రోగ్రామ్స్ చేస్తారు. మా పూర్తి సహకారం వీళ్ళకి ఉంటది. అట్లానే పవిత్రంగా ఒక గోదావరి హారతి ఈ రోజు మొదలైంది. ఇక్కడ ఉన్న మన అర్చకులు, తర్వాత స్థానిక సంఘాలకి కూడా మేము విజ్ఞప్తి చేశాము, ప్రతి శనివారం ఇప్పటి నుంచి అది కంటిన్యూ చేయాలని ఒక ఉద్దేశం మాకుంది. సో రానున్న కాలం అంతా కూడా అందరూ ఎప్పుడైనా భద్రాచలం పోవాలంటే ఖచ్చితంగా శనివారం హారతి అటెండ్ చేద్దామనే ఉద్దేశంతో రావాలని ఒక ప్రయత్నం. రేపు ఎల్లుండి కూడా చాలా మంచి ప్రోగ్రామ్స్ ఉంటాయి. అందరూ జిల్లానే కాదు రాష్ట్రం అందరూ ఇక్కడ మన ముక్కోటికి ఏరు రివర్ ఫెస్టివల్ కి పార్టిసిపేట్ చేయాలని కోరుతున్నాము. Thank you. Right, మన ఏరు the river festival మన ప్రతి సంవత్సరం అంటే లాస్ట్ గత సంవత్సరం నుంచి స్టార్ట్ చేశాము. ఈరోజు రివర్ ఫెస్టివల్ అంటే మన గోదావరి నది పక్కనే భద్రాచలం అండ్ మన జిల్లా మొత్తం నుంచి యూత్ అందరిది స్ఫూర్తి, ఉత్సాహం ఈరోజు చూసాము. ఈ పిల్లలందరూ చాలా మంచిగా ప్రాక్టీస్ చేసుకొని అన్ని విధాలుగా దేశంలో ఉన్న వేరే భాషలు, మన తెలుగు భాష గొప్పతనం చెప్పుకుంటూ భక్తి భావన ఇంకా ఉత్సాహం అన్ని మంచి పాటల మీద డాన్స్ పర్ఫార్మెన్స్ చేశారు. అండ్ దీనికి చాలా మంచి కోఆర్డినేషన్ ఇక్కడ స్థానిక యువకులు కూడా బాగా చేశారు. భద్రాద్రికా మహారాజ్ అని ఒక సోషల్ మీడియా హ్యాండిల్ చేస్తారు మన వంశీ గారు అండ్ his team. So అట్లానే మన జిల్లా మొత్తంలో సోషల్ మీడియా హ్యాండ్లర్స్ ముందుకు వస్తున్నారు. సో ఇది మన జిల్లాది భద్రాద్రి కొత్తగూడెంది ఒక గొప్పతనం, ఇక్కడ యువతది గొప్పతనం. ఎందుకంటే చాలా మంది ఏమనుకుంటారంటే వీళ్ళు అందరూ ఇప్పుడు ఈ తరం అయితే మొబైల్ పట్టుకొని తిరుగుతుంది, అట్లా లేదు. ఈ యువత ఒక సందేశం ఇస్తున్నారు, మొబైల్ పట్టుకోవడమే కాదు, మేము ఒక స్టెప్ వేసుకొని కూడా చూపిస్తాం అందరికీ. సో చాలా మంది ఇట్లా విమర్శలు కూడా చేస్తారు, గంజాయి ఇది అది అవన్నీ కాదు.
అందరికీ ఆహ్వానిస్తున్నాము. రండి, మీరు డ్యాన్స్ పార్టిసిపేట్ చేయండి, స్పోర్ట్స్ ఫిట్నెస్లో ఫోకస్ చేయండి, గుట్టలు ఎక్కండి, నదిలో నడవండి. అండ్ భద్రాచలంలో ఎప్పటికైనా ఈ జోష్ ఖచ్చితంగా ఉంటుంది. యువత అందరూ ఇక్కడ ఇంకా ముందు పోతూ కూడా మంచి ప్రోగ్రామ్స్ చేస్తారు. మా పూర్తి సహకారం వీళ్ళకి ఉంటుంది. అట్లానే పవిత్రంగా ఒక గోదావరి హారతి ఈ రోజు మొదలైంది. ఇక్కడ ఉన్న మన అర్చకులు, తర్వాత స్థానిక సంఘాలకి కూడా మేము విజ్ఞప్తి చేశాము. ప్రతి శనివారం ఇప్పటి నుంచి అది కంటిన్యూ చేయాలని ఒక ఉద్దేశం మాకుంది. సో రానున్న కాలం అంతా కూడా అందరూ ఎప్పుడైనా భద్రాచలం పోవాలంటే ఖచ్చితంగా శనివారం హారతి అటెండ్ చేద్దామనే ఉద్దేశంతో రావాలని ఒక ప్రయత్నం. రేపు ఎల్లుండి కూడా చాలా మంచి ప్రోగ్రామ్స్ ఉంటాయి. అందరూ జిల్లానే కాదు రాష్ట్రం అందరూ ఇక్కడ మన ముక్కోటికి ఏరు రివర్ ఫెస్టివల్కి పార్టిసిపేట్ చేయాలని కోరుతున్నాము. Thank you.